హలో హాయ్ అండి, welcome to Anu Crazy Cookings. నేను మీ అనుపమ. ఈరోజు మీ అందరి కోసం చేయబోయే వంట బ్రెడ్ చీజ్ రోల్స్ అండి. ముందుగా వీటి కోసం ఒక capsicum, tomato, carrot, onion, 3 potatoes, కొద్దిగా కొత్తిమీర, 4 పచ్చిమిర్చి, bread slices, cheese, red chilli flakes, black pepper powder. ముందుగా స్టఫ్ కోసం potato చెక్కు తీసి ముక్కలుగా కోసుకొని వీటిని బాయిల్ చేసుకుందాం. పొటాటోస్ బాయిల్ అవ్వాలండి బాగా. ఇలా ఈ విధంగా బాయిల్ అయిన తర్వాత వీటిని తీసి పక్కన పెట్టి ఒక బౌల్లోకి తీసుకుని పక్కన ఉంచుదాం. ఇవి చల్లారే లోపల మనం వెజిటేబుల్స్ ఈ విధంగా కట్ చేసుకుందాం. ఈ కట్ చేసిన వెజిటేబుల్స్ని మనం ముందుగా తయారు చేసిన potato స్టఫ్ ఉంది కదా, దీన్ని స్మాష్ చేసి పెట్టుకొని ఒక్కొక్కటిగా యాడ్ చేసుకుందామండి. ముందుగా onions, chillies, capsicum, carrot, tomato, కొత్తిమీర, చీజ్, ముందుగా తరిగి పెట్టుకున్న చీజ్ ఉంది కదండి, అది కూడా యాడ్ చేసుకుని దీంట్లో red chilli flakes, black pepper powder, రుచికి తగినంత ఉప్పు యాడ్ చేసుకుని దీన్ని బాగా స్మాష్ చేసుకోవాలండి. మొత్తం అంతా కలిసేలా ముద్దగా కలుపుకొని మొత్తం అన్నీ కూడా సమానంగా పట్టేటట్టుగా కలుపుకుని ఈ విధంగా చూడండి ఎంత మొత్తం అంతా కూడా చీజీ చీజీగా ఉంది కదా, మొత్తం బాల్స్ అయ్యే విధంగా కలుపుకోవాలండి. ఈ విధంగా బాల్ అవ్వాలి. చూస్తున్నారు కదా, ఇలా ముద్ద అవ్వాలండి. ఈ విధంగా రెడీ చేసుకున్న స్టఫ్ని పక్కన పెట్టి ముందుగా మనం తీసుకున్న బ్రెడ్ స్లైసెస్ని ఇలా నాలుగు వైపులా ఇలా అంచులన్నీ కట్ చేయాలండి. ఇలా ముదురు రంగులో ఉన్నవన్నీ కట్ చేసి నీట్గా ఓన్లీ మిడిల్ పార్టే తీసుకోవాలి. చూస్తున్నారు కదా నేను ఎలా కట్ చేస్తున్నాను. ఈ విధంగా సైడ్ పార్ట్స్ అన్నీ తీసుకొని ఈ బ్రెడ్ స్లైసెస్ని ఒక బౌల్లో వాటర్ తీసి దాంట్లో డిప్ చేయాలండి. డిప్ చేసుకున్న తర్వాత వాటర్ అంతా కూడా స్ట్రెయిన్ చేసేయాలి. స్ట్రెయిన్ చేసిన దాంట్లో మనం ముందుగా తీసుకున్న స్టఫ్ని పెట్టుకోవడానికి వీలుగా చూసుకుని స్ట్రెయిన్ అయిన తర్వాత ముందుగా రెడీ చేసుకున్న స్టఫ్ ఉంది కదా, ఆ potato స్టఫ్ని దీంట్లో పెట్టి బాల్స్ లాగా రోల్ చేసుకోవాలండి. చూసారు కదా నేను ఎలా ఫోల్డ్ చేస్తున్నాను. ఈ విధంగా ఫోల్డ్ చేసి బాల్ లాగా రెడీ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా వచ్చిన తర్వాత ఈ రౌండ్స్ని పక్కన పెట్టుకుందామండి. ఇలా ఒక్కొక్కటి కూడా మనం ముందుగా రెడీ చేసి బాల్స్ అన్నీ పక్కన ఉంచుకుందాం. మనకి ఇలా రౌండ్ షేపే కాదు, మనకి నచ్చిన షేప్ కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు నేను పొయ్యి మీద బాండీ పెట్టి ఆయిల్ పోసానండి.
ఈ ఆయిల్ హీట్ ఎక్కేంత వరకు కూడా చూసిన తర్వాత ఆయిల్ హీట్ ఎక్కింది. నేను బాల్స్ అన్నీ కూడా యాడ్ చేస్తున్నాను. ఇలా ఒక్కొక్కటిగా అన్నీ కూడా యాడ్ చేసుకుందామండి. బాల్స్ అన్నీ దాంట్లో యాడ్ చేసి లో ఫ్లేమ్లోనే ఉంచాలండి. లో ఫ్లేమ్లో ఉండగానే వేసుకోవాలి, లేకపోతే బాండీకి అంటుకుపోయినట్టు అయిపోతాయి. ఈ విధంగా ఫ్రై అవుతూ ఉన్నప్పుడు ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత మనం వీటిని పక్కకు తీసుకుని సర్వ్ చేసుకోవచ్చు. చూడండి ఎంత చీజీ చీజీగా ఉన్నాయో, యమ్మీ యమ్మీ కదా. దీన్ని టొమాటో కెచప్తో తింటే సూపర్ ఉంటాయి. నేనైతే తినేస్తున్నా. వావ్.